బంగారు భవిష్యత్తు కోసం విద్యార్థులు మంచి లక్ష్యాలను పెట్టుకోవాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సూచించారు. స్థానిక విఎల్పురంలోని శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో సే నో టు డ్రగ్స్ అనే అంశంపై విద్యార్థులకు నిర్వహించిన అవగాహన సదస్సుకు ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాధ్యతాయుతంగా జీవించాలని, చదువుకోవాలని, డ్రగ్స్ తీసుకోవడం, ర్యాగింగ్, ర్యాష్ డ్రైవింగ్ వంటి తప్పులు చేయకూడదని సూచించారు. గతంలో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన ఒక ఘటన గురించి వివరించి అటువంటి కేసుల్లో ఇరుక్కుంటే భవిష్యత్తు దెబ్బతింటుందని హెచ్చరించారు. ప్రభుత్వం డ్రగ్స్పై చేపట్టిన కఠిన చర్యలు, యువతకు కల్పిస్తున్న ఉద్యోగ అవకాశాలు, రాష్ట్రానికి తీసుకువస్తున్న పెట్టుబడుల గురించి వివరించారు. మంచి భవిష్యత్తు కోసం చదువుకోవాలని ఉత్తేజభరితంగా మాట్లాడారు. చదువుకోవడం మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉందని, తల్లిదండ్రులు మంచి అవకాశాలు ఇచ్చారని వాటిని వృధా చేయకండి అంటూ విద్యార్థులకు సూచించారు. గత వైకాపా పాలనలో ఐదేళ్లు గంజాయి విచ్చలవిడిగా దొరికేదని, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత దానిపై ఉక్కుపాదం మోపిందన్నారు. గంజాయి తోటలను నాశనం చేసి రైతులకు ఆదాయం చేకూరే విధంగా మంచి మొక్కలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్లు రాష్ట్రాభివృద్ధే ధ్యేయంగా పెట్టుబడులు రాబట్టేందుకు దావోస్ వెళ్లడంతో పాటు నిత్యం రాష్ట్రానికి ఏదో ఒక విధంగా పెట్టుబడులు తీసుకువస్తున్నారని వివరించారు. వీటి కారణంగా యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయన్నారు. ప్రస్తుతం ఇంటర్ చదువుతున్న విద్యార్థులందరికీ త్వరలోనే ఓటు హక్కు రానుందని, పద్దెనిమిది వేలు ఓటర్లు కాబట్టి బాధ్యతగా ఉండాలని సూచించారు. మంచి దారిలో వెళితే సక్సెస్ వస్తుందని పేర్కొన్నారు. అనంతరం M L A Adireddy Srinivas say no to drugs ప్లకార్డును ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైతన్య కళాశాల అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.